ఏమండోయ్, స్వీట్ బూందీ అంటే ఎంతమందికి ఇష్టం? ప్రియా గోల్డ్ ఆయిల్స్ Navaratri సిరీస్లో ఎనిమిదవ రోజు అమ్మవారికి నైవేద్యంగా స్వీట్ బూందీ. ఒక కప్పు శనగపిండిని ఇలా జల్లెడ పెడితే కలిపేటప్పుడు ఉండలు లేకుండా మెత్తగా వస్తుంది. కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ ఇలా దోసపిండి కన్సిస్టెన్సీ లాగా కలుపుకోండి. చిటికెడు ఉప్పు, బేకింగ్ సోడా వేసి కలిపి పక్కన ఉంచండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం లోతుగా ఉన్న కడాయిలో Priya gold refine sunflower oil ని వేసి ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలా చిల్లులు గరిటెని తిప్పకుండా కదపకుండా పిండి వేసుకుంటే పిండి ముత్యాలై రాలుతాయి. ఫస్ట్ టైం రాకపోయినా కంగారేం పడకండి, నాకు ఇది థర్డ్ ట్రయల్. బూందీ కాస్త వేగిన తర్వాత తీసేసి పనిలో పని అదే నూనెలో కిస్మిస్, జీడిపప్పు కూడా వేయించేసుకున్నా. మీకు నచ్చితే ఒక వాయ ఫుడ్ కలర్ వేసి వేయించుకుంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు పంచదార, అరకప్పు వాటర్ వేసి లైట్ తీగ పాకం వస్తే చాలు. యాలకుల పొడి, కుదిరితే ఫుడ్ కలర్ కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు వేయించిన బూందీని, జీడిపప్పు కిస్మిస్లను పాకంలో వేసి కలిపి ఒక్క రెండు నిమిషాలు ఉంచి వెడల్పాటి ప్లేట్లోకి తీసేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత పొడి పొడిగా వస్తుంది. పెద్దలు పిల్లలు పరపరలాడించే స్వీట్ బూందీ రెడీ. అది కమ్మదనాల అమ్మ చేతి అద్భుతం ప్రియా గోల్డ్ ఆయిల్స్తో.